హాయ్ అండి, నమస్తే. Welcome to Saraswathi foodies and vlogs. నేను సరస్వతి తోట. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర నువ్వుల పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్ అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం ఉండదండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందని చెప్పాను కదండి. వేడి వేడి అన్నంలో 2 చుక్కలు నెయ్యి వేసుకొని కాస్తంత గోంగూర పచ్చడి కలుపుకొని తింటే కమ్మగా ఉంటుందండి.
అమ్మ చేతి గోరుముద్దలు గుర్తొస్తాయండి, అంత కమ్మగా ఉంటుంది. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే మన స్పైసీకి తగ్గట్టు తీసుకోవాలండి. నేను తీసుకున్న గోంగూర వచ్చేసి 10 రూపాయలు అనమాట. నేను తీసుకున్న పచ్చిమిర్చి వచ్చేసి స్పైసీ తక్కువ ఉన్నాయి అనమాట. అందుకని చెప్పేసి నేను 100 గ్రాములు తీసుకున్నానండి. పచ్చిమిర్చి 50% ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే 2 వెల్లుల్లి వేసుకుందాము, వెల్లుల్లి రెమ్మలు. అలాగే 2 రెమ్మలు చింతపండు వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకుందామండి. నువ్వులు కొంచెం ఈ క్వాంటిటీ వేసుకోవాలన్నమాట నేను తీసుకున్న గోంగూరకి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లి కొంచెం తగ్గించి వేసుకోండి. నువ్వులు వేసాం కదా, అంత కమ్మగా అనిపించదు. నువ్వులు ఉన్నప్పుడు వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ని తగ్గించిద్ది. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే ఇప్పుడు అదే గిన్నెలో వేసుకొని ఫ్రై చేసుకుందాము. దీనిలో ఉన్న ఆయిల్తో పాటు మధ్య మధ్యలో మనకు అవసరమైనంత వాటర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మగ్గుతూ ఉంటుంది, ఫ్రై అవుతూ ఉంటుంది అనమాట గోంగూర అనేది పచ్చివాసన లేకుండా. వాటర్ అవసరమైతేనే వేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అయితే సరిపోయిద్ది. ఒక్కొక్క గోంగూర ఏంటంటే కొంచెం ముదురుగా ఉన్నప్పుడు కొంచెం వాటర్ కానీ ఆయిల్ కానీ ఎక్కువ పట్టిద్ది. ఇప్పుడు ఒక టమాటో తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకుందాము. గోంగూర టమాటో కలుపుకొని ఫ్రై చేసుకుందాము. నేను కొంచెం ఆయిల్ తక్కువే తీసుకున్నానండి, మధ్య మధ్యలో అయితే వాటర్ వేసుకున్నాను. గోంగూరకి ఆయిల్ ఎక్కువ పట్టిద్దండి, తాలింపు కూడా పెట్టుకోవాలి కాబట్టి. అందుకని చెప్పేసి నేను ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం తక్కువే వేసుకున్నాను అనమాట. ఉన్న ఆయిల్తో అలాగే వాటర్ తీసుకొని ఫ్రై చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు వాటర్ అయితే పట్టిందండి నాకు. అడుగు మాత్రం పట్టనివ్వకండి, ఎందుకంటే గోంగూర అడుగు పట్టిందంటే అసలు ఆ కమ్మదనం అనేది పోయిద్ది. ముందుగా వాష్ చేసుకొని రోల్ని అయితే పక్కన పెట్టుకున్నానండి, శుభ్రంగా తుడిచేసి వాటర్ అనేది లేకుండా. ఇప్పుడు రోట్లో అయితే నేను వెల్లుల్లి రెమ్మలు, చింతపండు వేసి దంచుతున్నాను. కొంచెం రాళ్ళ ఉప్పు కూడా వేసుకుందాం ఇప్పుడే. ఉప్పు మాత్రం ఊరికే ఎక్కువ ఎక్కువ వేయకండి, ఎందుకంటే టేస్ట్ చూసి కలుపుకుందాము. ఉప్పు అలాగే ఆయిల్ అనేది గోంగూరకి ఎక్కువ పట్టిద్ది అనమాట.
వెల్లుల్లి, చింతపండు, ఉప్పు, అలాగే ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసి దంచేస్తున్నానండి. మీకు నచ్చినట్టుగా దంచుకోండి, నేను చెప్పినట్టుగా దంచకండి. మీకు కచ్చా పచ్చాగా నచ్చిద్ది అంటే కచ్చా పచ్చాగా దంచుకోండి పచ్చడిని. లేదు మాకు మెత్తగా ఇష్టం అంటే కొంచెం మెత్తగా దంచుకోండి. నాకైతే మెత్తగా ఇష్టం అండి. కొంతమంది రోటి పచ్చడిని కచ్చా పచ్చాగానే ఇష్టపడతారు. దానిలో ఉన్న కమ్మదనం ఏంటో నాకైతే అర్థం కాదు. రోటి పచ్చడైనా నేను కొంచెం మెత్తగానే మెదుపుతాను. ఇప్పుడైతే నువ్వులు కూడా వేసి దంచుతున్నానండి. కంట్లో ఉప్పు పడిందని ఖాళీగా కూర్చుంటే కడుపులో ఆకలి తకదిమి తకదిమి అంటుందండి. అందుకని చెప్పేసి ఆ నొప్పిని పక్కన పెట్టేసేసి పచ్చడిని అయితే ఆ కోపంతో కచ్చా బచ్చా కచ్చా బచ్చా దంచి పడేశానండి. ఏం చేస్తాను, రోటి పచ్చడి అంటే ఇష్టం, కానీ రోట్లో పచ్చడి చేయాలంటే కష్టం నాకు. కంట్లో పడేసుకుంటానండి. నిజంగా చెప్తున్నాను, పెళ్ళైన కొత్తల్లో కూడా అల్లం వెల్లుల్లి కూడా కంట్లో వేసుకున్నాను అనమాట. అందుకని రోట్లో ఏదైనా దంచాలంటే అంత భయం అనమాట. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని దంచుదామండి. ఇది దంచే టైంలో మా వారు వచ్చారండి. మధ్యలో ఇంకా కన్ను మంటగా అనిపించేసి నేను ఖాళీగా కూర్చున్నాను అనమాట. గోంగూర వేసిన తర్వాత ఏమైంది అని అడిగారండి. కంట్లో ఉప్పు పడింది బావా, చాలా మండుతుంది అని అంటే, నాకు కాదు అటు చెప్పు, వాళ్ళకి చూసి చెప్పు, కంట్లో ఉప్పు పడింది మీరు కూడా ఇలాగే దంచుతారా అని అడుగు అని అన్నారండి మా వారు. మా వారేసిన జోక్కి బాధపడాలా, ఉప్పు పడినందుకు బాధపడాలా, కడుపులో ఆకలి కోసం బాధపడాలా, ఇవన్నీ పక్కన పెట్టేసి కోపం వచ్చేసిందండి. పచ్చడిని అయితే పచ్చడి పచ్చడిగా దంచి పడేసానండి. నిజంగా చెప్తున్నాను, కచ్చా బచ్చా కాకుండా చక్కగా మెత్తగా నాకు కోపం అంతా తగ్గిందాకా మెదిపేశాను అనమాట పచ్చడిని. కంట్లో ఉప్పు పడిందని చెప్పేసి ఉప్పు మీద కోపడితే పచ్చడి కమ్మదనం తగ్గిద్ది కదండి. అందుకని చెప్పేసి ఉప్పు చూసిన తర్వాత మిగిలిన ఉప్పు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా పచ్చడి పచ్చడిగా పచ్చడిని దంచేసేసానండి. మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడైతే వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ పచ్చడి మీద రివెంజ్ ఎలా తీర్చుకోవాలో నేను చెప్తాను రండి. ఫస్ట్ అయితే పొయ్యి మీద గిన్నె పెట్టండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కగానే 2 ఎండుమిర్చి ముక్కలు వేసేయండి. అలాగే తగినన్ని తాలింపు గింజలు వేసేయండి. ఇవి కొంచెం చిటపట్లాడగానే 2 వెల్లుల్లి కచ్చాబచ్చాకు దంచి వేసేయండి. అలాగే ఒక అర స్పూన్ ఇంగువ వేసేయండి. జీడి ఇంగువ చాలా కమ్మగా ఉంటుంది. 2 రెమ్మలు కరివేపాకు వేసేయండి. ఈ మరుగుతున్న నూనెలో ఇందాక కచ్చా పచ్చాగా దంచి వేసుకున్న ఆ గోంగూర పచ్చడి వేసి కలిపేసేయండి. మన కోపం అంతా చల్లారిపోయిద్దండి. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదన్నమాట, చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా కోపం అంతా చల్లారిపోయిద్ది.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి నువ్వుల గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మరొక మంచి రెసిపీతో కలుద్దాం. ఒకసారి వేడివేడి అన్నంలో నేను నువ్వుల గోంగూర పచ్చడి కలుపుకొని తింటాం చూసేయండి.
పూల తోట నుంచి వచ్చి ఆకలి మీద ఉండి నువ్వుల గోంగూర పచ్చడి చేశానండి. వేడివేడి అన్నంలో అలా గోంగూర పచ్చడి వేసుకొని 2 చుక్కలు నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే మాత్రం మామూలుగా లేదనమాట. మీరు కూడా ట్రై చేస్తారని చెప్పేసి ఈ వీడియో చాలా నమ్మకంతో పెడుతున్నాను.